Hi, hello, నమస్తే, welcome to plus TV సకలం సమ్మేళనం. నేను మీ శ్రావ్య. ఇక ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు. సో మాట్లాడదాం ఒకసారి. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు బాగా వినిపిస్తుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న కాకినాడ పోర్ట్ విషయంలో సీజ్ the ship ఈ వర్డ్ అయితే ఆయన యూజ్ చేయడం జరిగింది. సో ఇది ఏపీ డిప్యూటీ సీఎం గా ఆయన ఎంతవరకు వాడొచ్చు, అసలు దీని మీద మీ అనాలిసిస్ ఏంటి?
ఏపీ డిప్యూటీ సీఎంగా అనే మాట ఫస్ట్ ఏంటంటే మనం వాడుక భాషకి అంటే మనం ఒక కిరీటం పెట్టాలి కాబట్టి డిప్యూటీ సీఎం అనే కిరీటం ఆయన పెట్టారు. డిప్యూటీ సీఎం అనేది అసలు రాజ్యాంగంలో పదవి కాదు, రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. ఆయనకి డిప్యూటీ సీఎంగా ప్రత్యేక అధికారాలు ఏవి ఉండవు. డిప్యూటీ సీఎం అనే పేపర్లో రాసుకోవడానికి, పిలుచుకోవడానికి వరకు మాత్రమే. ఆయనకి సీఎం లాగా డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగంలో లేదు అసలు ఎక్కడ. మనం ఏంటంటే ఈ పొలిటికల్ స్టంటు వీడు ఎవడ ఇప్పుడు మహారాష్ట్ర కానీ ఇక్కడ చూడండి, మనకి చాలా స్టేట్లలో డిప్యూటీ సీఎం అనే పదవి ఉంది. వాళ్ళు ఏంటంటే ఒక హోదా అంతే. హోదా అంటే అధికారికంగా అయితే ఏ హోదా లేదు, వాళ్ళకి ప్రత్యేకమైన అధికారాలు ఉండవు, వాళ్ళకి ప్రత్యేకంగా అలవెన్స్లు ఉండవు, ప్రత్యేకంగా సెక్యూరిటీ ఉండదు. సీఎంకు ఉన్నట్టు అవేం ఉండవు వాళ్ళకి. వాళ్ళు మామూలుగా చూస్తే మినిస్టర్లు అంతే. ఈయనకు పోర్ట్ఫోలియో ఇచ్చారు, రెండో మూడో, ఆ పోర్ట్ఫోలియోకి ఆయన మినిస్టర్ అంతవరకే.
ఓకే.
డిప్యూటీ సీఎం అనేది మనం రాసుకోవటానికి, మనం ఇట్లా మాట్లాడుకోవటానికే తప్ప ఆయనకి ఎటువంటి ప్రత్యేకమైన అధికారాలు లేవు. యాజ్ ఏ డిప్యూటీ సీఎం ఆయన పోర్టుకి వెళ్ళి సీజ్ చేసే అధికారం అంతకన్నా లేదు.
ఇక్కడ మనంటే ద్వారంపూడి చంద్రశేఖర్ గారి మీద ఉన్న కోపంతోనే పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది అనుకుంటూ కూడా అంటున్నారు చాలా మంది. సో దీని గురించి ఏం చెప్తారు?
మనం చూస్తే ఒక రకంగా అక్కడ జరిగిన ఇన్సిడెంట్ కానీ అక్కడ ప్రజల అభిప్రాయం కూడా మనం ఒకసారి చూస్తే ప్రజలు కూడా వాళ్ళు అదే అంటున్నారు, మా కాకినాడ పరువు తీశాడు ఈయన వచ్చి అని కూడా అంటున్నారు ప్రజలు. ఇప్పుడు మనం ఒకసారి చూసుకుంటే మీరు మీడియాలో అక్కడ కొంతమంది ప్రజలే అంటున్నారు, పనిమాల కాకినాడ వచ్చి ఇక్కడ మా పరువు, మా ప్రజలు మా పరువు తీయటానికి పని చేసినట్టు ఈయనుంది, మా మనోభావాలు దెబ్బతిన్నాయి ఈయన చేసిన పనికి అంటున్నారు. సరే, అది పక్కన పెడితే అసలు ఈయన నాదెండ్ల మనోహర్ గారిని తీసుకొని అక్కడికి వెళ్ళారు. Civil supplies minister Nadendla Manohar గారు. ఒకటి ఏంటంటే మనం ఎక్కడైనా ఇప్పుడు ఆ స్టెల్లా అనే షిప్ ఒక దేశం నుంచి ఇంకో దేశానికి ఏదైనా షిప్పులు వెళ్ళేటప్పుడు అది దాన్ని సీజ్ చేసే అధికారము ఓన్లీ కస్టమ్స్ వాళ్ళకి మాత్రమే ఉంటుంది.
రైట్.
ఏ స్టేట్ గవర్నమెంట్కి కానీ ఇక్కడ అధికార హోదా లేని డిప్యూటీ సీఎంలకు సీఎంలకు కూడా ఉండదు. వీళ్ళు సీజ్ చేసే అధికారం అసలు లేదు. అక్కడ ఏదైనా స్మగుల్డ్ గూడ్స్ కానీ ఏదైనా ఉంది అంటే కస్టమ్స్ వాళ్ళు సీజ్ చేయాలి.
కస్టమ్స్ వాళ్ళు చూసుకోవాలి.
మనకి ఏ అధికారం ఏ పవరు లేకుండా మీరు ఒకసారి చూడండి, ఆయన ఆ బోట్లో లైఫ్ జాకెట్లు వేసుకొని వెళ్ళటం అదొక వీడియో. ఆ డెక్ మీద నుంచొని స్టైల్గా కళ్ళజోడు పెట్టుకొని సీజ్ the ship అని ఈ వీడియోలు ఏంటంటే ఇక్కడ జనాన్ని ప్రజలకి నేనేదో ఓడబడుస్తున్నాను, నేనంతా ఇక్కడ స్టేట్లో మొత్తం నేను నడిపిస్తున్నాను అని ఒక ఏదో ఫ్యాన్స్కో లేకపోతే ప్రజలను మభ్యపెట్టడానికి చేసినట్టుంది. కానీ మనం అంతే షో అప్, జస్ట్ లైక్ సినిమాల్లో చూపిస్తారు చూసారా, మీకు ఆ స్టైల్ కనబడుతుంది. కానీ నిజంగా మనకి చూసుకుంటే ఈ గతంలో జరిగిన చాలా ఇన్సిడెంట్ వరద బాధితులకు కానీ సహాయ సహకారాలు అందించడానికి నేను ఎప్పుడు రాలేదు, అక్కడ అడుగు పెట్టలేదు, ముందుకు రాలేదు. గుడ్లవల్లేరులో ఆడవాళ్ళు 350 మంది అమ్మాయిలకి వాళ్ళేవో ఈ సీసీ కెమెరాలు పెట్టి వాళ్ళని ఇది చేశారనేది ఒక గొడవ అయింది. ఆ విషయంలోనే ఆయన ఎప్పుడు ముందుకు రాలా. ఇక్కడ అక్కడ ఏపీలో రేపులు కానీ ఇవి జరిగినాయి, ఇద్దరు అమ్మాయిలు అసలు కనబడకుండా పోయారు పాపం, ఈ రోజుకి వాళ్ళ ఆచూకీ లేదు. ఆ విషయంలోనూ ఇంతవరకు నోరు తెరిచి మాట్లాడలే ఆయన. ఇంకా మనం ఎగ్గొట్టిన సూపర్ 6 గురించి ఒక ముక్క ఎప్పుడు మాట్లాడ్డు ఆయన. అంటే ఇన్ని సమస్యలు, ఇన్ని మొన్న రీసెంట్ కరెంట్ ఛార్జీలు కూడా పెంచారు, దాని గురించి కూడా ఆయన అంటే నిజంగా ప్రజలకి ఏ డైరెక్ట్గా ఇంపాక్ట్ చూపించే విషయాల మీద ఆయన ఎక్కడా కానీ ఒక నోరు తెరిచి మాట్లాడింది లేదు, దాని గురించి అసలు ఎక్కడ మాట్లాడ్డు ఆయన. లేనిది ఒక సబ్జెక్ట్ తీసుకొని వచ్చి, అంటే మన ఎగ్జాంపుల్ చెప్పాలంటే తిరుపతి లడ్డు, దాని గురించి అక్కడ సుప్రీంకోర్టే అలా ఆ నెయ్యి లడ్డూలో వాడలేదు అన్నప్పుడు లడ్డు కల్తీ ఎలా అయింది అని సుప్రీంకోర్టు అడిగితే మన దగ్గర సమాధానం లేదు.
అవును, కొట్టిపారేస్తారు. సమాధానం లేదు. అవును.
ఇదే మనిషి మళ్ళీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత కూడా ఏం మాట్లాడాడు ఈయన, అయోధ్యలో మనకి అక్కడ ప్రతిష్ఠ జరిగినప్పుడు తిరుపతి నుంచి లడ్డూలు పంపించాం, ఇవే లడ్డూలు ఈ కల్తీ లడ్డూలే పోయినాయి, ఎంత పాపం మనకి అన్నాడు. అది ఒక చాలా పెద్ద రాంగ్ స్టేట్మెంట్ అది. అంటే కోర్టుల్ని కూడా ధిక్కరించినట్టు నిజంగా.
రైట్.
అంటే ప్లస్ సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తా అని చెప్పి అదొక వేషం వేసుకొని తిరిగాడు.
కానీ ఇక్కడ అంతా కూడా అంటే ప్రజల అభిమానము కొంత ఓవర్ అయిపోవడం వల్ల, ఆయన మీద అంటే అతి అభిమానం పెంచుకోవడం వల్ల కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అంత సులువైపోతుంది అనుకోవచ్చు.
అంటే ప్రజలు పెంచుకోలేదండి, ఆయన ఫ్యాన్స్ వరకు. ఇప్పుడు జన సైనికులు లేదా సినిమాల్లో ఆయన చూసి ఫ్యాన్స్గా ఏర్పడిన వాళ్ళు కొంతమంది. ఇంకా మనం పచ్చిగా మాట్లాడుకోవాలి అంటే ఆయన కులంకి సంబంధించిన యూత్ వీళ్ళ వరకే తప్ప మనం ఎక్కడ ఆయన ఒక కరెక్ట్ జడ్జిమెంటు లేకపోతే ఇష్యూ బేస్డ్ పాలిటిక్స్ అటువంటివి ఆయన దగ్గర మనకు కనబడవు. ఇప్పుడు సనాతన ధర్మం అని చెప్పి నేను సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి ఉన్నాను, నాకు హిందువులందరూ ఏం చావు చచ్చిపోయి ఉన్నారు అది ఇది నరిచాడు ఆయన. అసలు ఈయన సనాతన ధర్మ పరిరక్షణకి ఈయన ఒక మినిస్టర్ ఉండి ఒక డిప్యూటీ సీఎం అనే ఒక పదవి తగిలించుకొని ఈయన ఉన్నప్పుడు మీకు ఎమ్మెల్యేగా కానీ మినిస్టర్గా కానీ ఈయన స్వేరింగ్ చేసినప్పుడు ఏం చెప్తాడండి? కులమతాలకు అతీతంగా రాగద్వేషాలకు అతీతంగా నేను పనిచేస్తాను అని స్వేర్ చేశాడు కదా. చేసినప్పుడు మళ్ళీ మతం ఏంటి, ఆ వేషం ఏంటి, మళ్ళీ సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి వచ్చానంటే ఏంటి? ఇవన్నీ రాంగా కదా. పాలిటిక్స్లో ఉండి ఒక పదవిలో నువ్వు ఉన్నప్పుడు నువ్వేం స్వేరింగ్ ఏం చేశావు అనేది కూడా మర్చిపోయి నువ్వు ఒక మతాన్ని పట్టుకొని నువ్వు దాన్ని ఉద్ధరించడానికి వచ్చాను అని చెప్పి మాట్లాడటం పెద్ద తప్పు.
రైట్.
అంటే కామన్ మ్యాన్ ఎవడైనా ఇది గమనిస్తూ ఉంటారు.
ఇది గమనించకుండా ఆయన చేసిందల్లా కరెక్ట్ అని చెప్పి ఏళ్ళేసి గోల్ చేసేవాళ్ళు ఏంటంటే కేవలం అభిమానులు, ఆయన ఫ్యాన్స్, ఆయన సైనికులు, వీళ్ళు తప్ప కామన్ మ్యాన్కి అర్థమవుతుంది మనం చేసే పాలిటిక్స్ ఏంటి, మనం ఏం చేస్తున్నాము, ఏం మాట్లాడాము, ఏం చేస్తున్నాము.
రైట్ రైట్ అవును. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు సనాతన ధర్మం అనేది pawan kalyan గారు తీసుకొచ్చాక ఎంత హైలైట్ అయిపోయిందో, అలాగే ఇప్పుడు సీజ్ the ship అనేది కూడా, అంటే ఆయన ఏ మాట మాట్లాడినా ఈ జన సైనికులు అటు ఆయన అభిమానులు ప్రతిదాన్ని హైలైట్ చేస్తూ వస్తున్నారు. సో ఇప్పుడు ఈ ఇష్యూ కూడా అలాగే పెద్దదైపోయి ఇప్పుడు పవన్ ఫ్యాన్స్ కి ఇంకొంచెం బూస్టప్ లాగా అనిపిస్తుంది. సో ఏమంటారు దీని గురించి?
బూస్టప్ ఏం లేదండి, ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది. అంటే ఆయన సీజ్ the ship అని ఆ వీడియోలు బయటకు వచ్చినప్పుడు మాత్రం వీళ్ళు పెద్ద బూస్టప్ వచ్చినట్టే వాళ్ళు అయ్యారు. కానీ ఇప్పుడు ఈ 2-3 రోజులుగా మనం చూస్తే ఈయన ఆ విషయంలో ఎంత పిచ్చితనంగా ప్రవర్తించాడు, ఈయనకి ఏ అధికారం లేదు షిప్పు షీజ్ చేయడానికి అనేది తెలిసిన తర్వాత ట్రోలింగ్కి గురవుతున్నప్పుడు ఆయన అప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది వాస్తవం.
రైట్
అదే మనం ప్రతిదీ మనోడు ఏం చేసినా మనం ఇట్లా ఎగబడకూడదేమో, ఏంటంటే మనోడి పనులు ఎట్లా ఉన్నాయి అనేది వాళ్ళు కూడా గమనిస్తే బాగుంటుంది.
రైట్
ఎందుకంటే ఈ విషయంలో ఇప్పుడు చూడండి అన్ని ట్రోల్స్ బాగా జరుగుతున్నాయి ఆయన మీద.
రైట్ అర్థమైంది. అంటే pawan kalyan గారి విషయంలో ఏదైనా క్రేజ్ కాకుండా కాస్త ప్రేక్షకులు అంటే నిజంగా అభిమానులైనా ఎవరైనా సరే అటు ఏపీ ప్రజలైనా కాస్త దృష్టి పెట్టి ఆలోచిస్తే బాగుంటుంది అనేది చాలా క్లియర్ గా చెప్పారు. Right, thank you so much sir.